ఈ రోజు అయితే కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారాల పూజతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు ఒక విషయం చెప్తాను. నాకు చాలా రోజుల క్రితం వరకు కోటి సోమవారం అంటే ఏంటో తెలియదు. నేను ఏమనుకునేదాన్ని అంటే కార్తీక మాసంలో రెండో సోమవారాన్ని కోటి సోమవారం అంటారు, ఆ రోజు ఉపవాసం చేస్తే మనం కోటి సోమవారాలు చేసిన పుణ్యం దక్కిద్ది అని అనుకునేదాన్ని అనమాట. ఇదంతా ఎప్పుడంటే ఓన్లీ సోమవారం మాత్రమే ఉపవాసం ఉండే రోజుల్లో అనమాట. అంటే కార్తీక మాసంలో ఓన్లీ సోమవారాలు మాత్రమే చేసేవాళ్ళు ఉంటారు కదా, సో అలాంటప్పుడు. కానీ నేను ఎప్పుడైతే కార్తీక మాసం నెల మొత్తం పూజ చేయడం మొదలుపెట్టానో అప్పుడు తెలుసుకున్నాను అనమాట. ఏమని, కార్తీక మాసంలో వచ్చే రెండో సోమవారం కోటి సోమవారం కాదు, మనకి ఏ రోజైతే శ్రవణ నక్షత్రంతో కూడుకున్న రోజు వచ్చిందో ఆ రోజు కోటి సోమవారం అంటారు. ఆ రోజు ఏ పని చేసినా చాలా మంచి ఫలితం దక్కిద్ది. ఉపవాసం ఉన్నా, ఒక మంచి పని చేసినా, దానం చేసినా, ధర్మం చేసినా అది కోటి సార్లు చేసిన పుణ్యం దక్కిద్ది అనేది తెలుసుకున్నాను. మీలో నాలాగే ఎంతమంది ఉన్నారు? మీరైతే కామెంట్ చేయండి, చూద్దాం నాలాగే ఎంతమంది ఉన్నారు.